రీల్లో అలా మెరుపు తీగలాగా వచ్చి కమెంట్ చేసేయండి ఎలా ఉన్నానని, బాగున్నాననే చెప్పండి.
ఇదేం కర్మరా దేవుడా.
ప్రతి చిన్న విషయానికి ఫ్రస్ట్రేట్ అయ్యేదైతే
ఈ psycho. Hey guys, welcome back to our
Welcome back to our channel.
మాట్లాడుతున్నా కదా, చూపిస్తా కదా, ఎందుకంత ఆత్రం?
అదేంటి నీ ఛానల్ మాత్రమేనా, నాది కూడా కదా.
చూడు ఎంత బాగున్నానా నేను.
నేను మాట్లాడతా.
సో
ఆహా, ఒకసారి నన్ను చూపి, నేనెంత బాగున్నానో చూపిస్తా. హాయ్ గాయ్స్. అయ్యో నా బట్టలు.
వెనకాల అలా డ్రెస్సుల గురించి పట్టించుకోవద్దు, అలాగా అవన్నీ బట్టలు చెత్త చెత్తగా ఉన్నాయని సింధువే, నావి కాదు. నేనంతా ఎప్పుడు నీట్గా ఉంటా కదా. సో
అవునవును తెలుసు, ఆ ర్యాక్ చూపిస్తే అర్థమవుతుంది.
నీట్నెస్ అంటే అవినాష్, అవినాష్ అంటే నీట్నెస్ అనమాట. సో ఈరోజు వచ్చేసరికి ఏంటో చెప్పు.
అయ్యో మన Shoot day.
Yes, మన కాదు నీకులే, నాకు కాదు, తమ ఆమెకి షూట్ అనమాట.
యా
సో ఆ షూట్ డేని,
అంటే Shoot day అంటే ఏదో నాకు చాలా ఎక్స్పీరియన్స్ అని మాత్రం అనుకోవద్దు.
షూట్ అంటే ఇంకోటి సినిమా షూట్ ఏదో కాదండి, జస్ట్ ఒక ఫోటోగ్రాఫర్ కొలాబ్ అడిగితే, సో ఆ ఫో photo shoot plus reels అవన్నీ ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో వస్తాయి అనుకోండి, అది వేరే విషయం.
నాకు photoshoot
సో <laughs> ఒక వన్ వీక్ పట్టచ్చు, టూ వీక్స్ పట్టచ్చు, అన్నీ నెమ్మది నెమ్మదిగా అప్లోడ్ చేద్దాం.
అది ఎప్పుడు వస్తాయో మాకు తెలియదు అనమాట.
ఇప్పుడైతే తను రెడీ అయిపోయింది,
అంటే మేకప్ మాత్రం వేసుకున్నాను, ఇంకా శారీ డ్రాపింగ్ ఉంది. ఆల్రెడీ శారీ పెట్టించేసాను అనమాట పార్లర్లో. ఇప్పుడు ఓన్లీ జస్ట్ అలా అలా వేసుకొని సెట్ చేసుకొని ఒక ఒక టూ మినిట్స్లో రెడీ అయిపోవడమే.
ప్రీ ప్లేటింగ్ అయిపోయింది అంతా.
ఇప్పుడు మా చెల్లిని కూడా రెడీ చేస్తున్నాను, తను కూడా వస్తానంది షూట్కి. ఒక చిన్న షూట్ ప్లాన్ చేసామన్నమాట ఇద్దరం కలిసి. అంటే చాలా రోజులు అయింది కదా మేము ఇద్దరం కనిపించి, అందుకని ఒక చిన్న రీల్లో అలా మెరుపు తీగలాగా వచ్చి అలా మాయమైపోతుంది. సో అందుకే ఇప్పుడు నన్ను ఐ షాడో వేయమంటే నేను వేస్తున్నాను తనకి. అంటే తనకంటే నేను ప్రొఫెషనల్ మేకప్ ఆర్టిస్ట్ని కాదు, కానీ నన్నే అడిగింది ఎందుకో, సో నా ప్రయోగం చేస్తున్నా ఇప్పుడు.
ఇక్కడ ఉంది ఇక్కడ ఉంది
రే, ఏం చేయబోతున్నారు?
యాక్చువల్గా మా ప్రీ వెడ్డింగ్ షూట్ అప్పుడు మొత్తము హన్సికానే వేసింది, విష్ణు హన్సికానే వేసింది నాకు మేకప్ అంతా. కానీ ఇప్పుడు అక్క చేత వేయించుకుంటుంది, చూసారా?
అదే విచిత్రంగా ఉంది, నాకు అర్థం కావట్లేదు. గైస్ ఈ షూట్ అంటే ఏదో మాకేదో ఎక్స్పీరియన్స్ అనుకోవద్దు.
తెలుసులేరా.
ఇందాక చెప్తూ చెప్తూ ఆపేశాను, ఇప్పుడు కంటిన్యూ చేస్తా దాని గురించి. యాక్చువల్గా నాకు వీడియోస్ చేయడం అలవాటే, కానీ ఇలాంటి షూట్స్ ప్లాన్ చేసుకోవడం చాలా రేర్ అనమాట. ఎప్పుడో సంక్రాంతికి ఇలా ప్లాన్ చేసుకున్నాం, అది కపుల్ రీల్స్ చేద్దామని ప్లాన్ చేసుకున్నాము. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇలా చేసామన్నమాట.
సో మాకు పెద్ద ఎక్స్పీరియన్స్ లేదు అందులో. ఇప్పుడు ఎలా అంటే మేము ప్రీ వెడ్డింగ్ షూట్కి ఎలా అయితే వెళ్ళామో, అంటే ఒక సెటప్లా ఉంటుంది కదా, అలా అలాంటి చోటుకి వెళ్తున్నాము. అక్కడ ప్లాన్ చేస్తున్నాం అనమాట షూట్. ఇలా అయితే ఎప్పుడు చేసుకోలేదు. సో ఈ ఎక్స్పీరియన్స్ కూడా బాగానే ఉంటుంది అనిపిస్తుంది. యాక్చువల్గా యాక్టింగ్ అంటే అదే యాక్టింగ్ అంటే పెద్ద తోపేం కాదులే అండి, జస్ట్ లిప్ సింక్ ఇవ్వడం అన్ అనుకోండి. అది
అది కూడా తోపే, అది చాలా కష్టం. నాకు వస్తుందా ఏంటి?
<laughs> అంటే మన గురించి మనం పొగుడుకోకూడదు కదా, అందుకు.
గైస్ మీకు ఏదైనా vlog కావాలంటే చెప్పండి. Sindhu skin care and makeup ఎలా, ఏమేమి ఐటమ్స్ వాడుతుంది, ఏం చేస్తుంది అనేది చూపిస్తాం. అది కూడా ఒక vlog వస్తుంది కదా, చేద్దాం. మీకు కావాలంటేనే అది కూడా.
యా గైస్, నాకు తెలిసి ఇప్పుడు ఇప్పుడు ఈ రోజుల్లో మేకప్ గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు అనిపిస్తుంది నాకు. సో ఒకవేళ తెలియకపోతే అంటే నేను ఎలా చేసుకుంటాను, నా టైప్ ఆఫ్ మేకప్ ఎలా ఉంటుంది అనడానికి నేను చూపిస్తాను అనమాట.
ఉంటారు కదా ఎవరో ఒకళ్ళు.
ఒకవేళ మీకు కావాలి అంటే.
కావాలి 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 కావాలి.
నిన్ను అడగలేదు నేను, నిన్ను అడగలేదు.
వాళ్ళ తరపున నేను అడుగుతున్నా,
అది కూడా కరెక్ట్ కదా సార్.
అంతే కదా గైస్.
ముందు టీ తాగు.
టీ తాగుతూ మాట్లాడుకోవచ్చు. కాఫీ విత్ కరణ్ లాగా చాయ్ విత్ అవినాష్. హే బాగుంది, ఏదైనా స్టార్ట్ చేద్దామా చెప్పండి మనం కూడా, చాయ్ విత్ అవినాష్ అని.
సరే సరే,
సరే, సో నెక్స్ట్ ఇంకా మనం ఇంకా వెళ్తూ మాట్లాడుకుందాం.
వెళ్తూ కాదు గైస్, నేను ఇప్పుడు శారీ కట్టుకుంటాను అనమాట. ఆ శారీ ఎలా ఉందో మీరు చెప్పాలి, నేను మీకు చూపిస్తాను కన్ఫర్మ్గా. బాగుంటే బాగుంది అని చెప్పండి, ఒకవేళ మీకు నచ్చకపోయినా కానీ నా కోసం బాగుందని చెప్పండి ప్లీజ్.
నేనైతే ఎట్టాగా చండాలంగా ఉందని చెప్తాను, అది వేరే విషయం.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
నా ఫైనల్ లుక్ ఇదే. సో గైస్ ఎలా ఉంది? ఇందాక చెప్పినట్టు మీకు నచ్చి ఉంటే కింద కమెంట్ చేయండి, నచ్చకపోయినా నా సాటిస్ఫాక్షన్ కోసం కమెంట్ చేసేయండి ఎలా ఉన్నానని, బాగున్నాననే చెప్పండి.
ఇదేం కర్మరా దేవుడా.
గైస్ ఫస్ట్ అయితే మేము ఎక్కడ షూట్ తీసుకుంటున్నాం అనేది చెప్తాను. ఫస్ట్ మేము చార్మినార్ వెళ్దాం అనుకుంటున్నాము. అంటే లొకేషన్స్ కూడా చేంజ్ చేస్తాము. ఫస్ట్ అయితే చార్మినార్ అనుకుంటున్నాం, ఎందుకంటే కొంచెం బాగుంటుంది కదా అక్కడ ఈ క్లైమేట్కి. ఇంకా ఇద్దరం తీసుకోవాలనుకుంటున్నాం, నేను నా సిస్టర్. అయితే సిస్టర్స్ ఎవరు అక్కడ వీడియోస్ తీసుకున్నట్లు అంటే నాకైతే అంత ఫర్యూలో రాలేదన్నమాట. సో ఇద్దరం తీసుకుంటే కొత్తగా ఉండిద్ది కదా చార్మినార్ దగ్గర అని అనుకున్నాం. ఎప్పుడు కపుల్స్దే చూశాను చార్మినార్లో, సో కొత్తగా ట్రై చేద్దామని నేను నా సిస్టర్ వెళ్ళి వీడియోస్ తీసుకోవాలనుకున్నాం అనమాట. సో చార్మినార్ అయిపోయిన తర్వాత దాని పేరేంటి, షూటింగ్ స్పాట్, అక్కడికి వెళ్తాము.
షూటింగ్ స్పాట్.
లైక్ ఎలా అంటే ప్రీ వెడ్డింగ్ షూట్స్ అవన్నీ తీసుకుంటుంటారు కదా కపుల్స్, అలాంటి ప్లేస్ అనమాట. అక్కడికి వెళ్ళి అక్కడ తీసేసుకుంటాము. ఇంకా నేనైతే ఇంత బాగా రెడీ అయ్యాను కదా, నాకే అసలు ఏందా ఎక్స్ప్రెషను.
తట్టుకోలేకపోతున్నారు అసలు.
అంటే నాకే కొంచెం బాగా అనిపిస్తుంది అనమాట. ఎప్పుడో కానీ రెడీ అవ్వను నేను. ఎంత పెళ్ళిళ్ళు వచ్చినా కూడా ఇంత మంచి శారీస్ కట్టుకొని ఇంత రెడీ అవ్వాలంటే నాకు చాలా బద్ధకం వేస్తుంది. సో ఎప్పుడో రెడీ అయ్యేసరికి నాకు చాలా బాగా అనిపిస్తుంది. చార్మినార్కి మనం అనుకున్న లొకేషన్కి రీచ్ అయిపోయాము. ఇంకా షూట్ జరగబోతుంది. ఇంకా మా షూట్ ఎలా ఉందో మీరు చూసేయండి.
ఇదిగోండి ఇప్పుడు వీళ్ళు షూట్ చేసుకుంటున్నారు. పాపం కష్టాలు పడుతున్నారు. ఒక పక్క వర్షం పడుతుంది, కిందంతా బురద అయింది. మా అమ్మ, ఇది మా అమ్మ శారీ. మా నీ శారీ అంతా బురద అయిపోయింది మమ్మీ, డ్రై క్లీన్ చేసుకొని ఇస్తాం. షూట్ అయితే జరుగుతుంది. వీళ్ళేమో ఆడుకుంటున్నారు పావురాలతోటి. అంతలో చార్మినార్ చూడండి మీరు, వాళ్ళు ఎలాగో షూట్ చేసుకుంటారు అక్కడ. మనం చార్మినార్ చూద్దాం. ఈరోజు క్లైమేట్ వర్షం పడుతుంది, బాగుంది. ఏమంటారు అత్త?
అవును. నన్ను ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నావు చెప్పు.
వర్షం పడతా ఉంది లైట్గా, అది కూడా హెవీగా కాదు. సో వీళ్ళేమో షూట్ చేసుకుంటా ఉన్నారు. అది నచ్చక మళ్ళీ చిన్న ఆమె నచ్చక మళ్ళీ ఇంకోసారి పది టేకులు తీసుకుంటుంది. నా పిల్లం మాత్రం సింగిల్ టేక్ ఆర్టిస్ట్ కదా, అది తెలిసిందే. సింధు, ఎలా అనిపిస్తుంది షూట్?
బాగానే ఉంది, కానీ వర్షంలో కొంచెం బురద బురద అయిపోయింది చీర అంతా. నా కాలు కూడా అంతా బురద అయిపోయింది.
నాకు మా బావ ఒక వీడియో తీశాడు, అది పోస్ట్ చేస్తా,
క్రెడిట్స్ క్రెడిట్స్ ఇవ్వాలా?
ఇస్తా.
ఫోన్లోనా?
ఎస్,
అంటే మా ఇద్దరిది అయిపోయింది అనమాట తీసుకోవడం. అయిపోగానే ఇంకా తను సింగిల్గా ఫోన్లో తీసుకుంటుంది, నేను వీడియోగ్రాఫర్తో తెప్పించుకుంటున్నా.
సింగిల్ సింగిల్గా వీడియోగ్రాఫర్తో తీపించుకుంటుంది, విష్ణు ఏమో ఫోన్లో తీపించుకుంటుంది.
నేను లేకుండా నా మీద కంప్లైంట్స్ ఇవ్వడం కాదు, నేనున్నప్పుడు కంప్లైంట్స్ ఇవ్వు. ఇందాకేదో చెప్తున్నావు నేను వీడియో తీసుకుంటుంటే
నేను అదే అడుగుతున్నా.
నేను
చెప్పే సింధుకి విష్ణుకి బాగా తీశాను అని చెప్పాను.
కాదు, ఏదో ఏదో చెప్తున్నావు నువ్వు.
ఏం చెప్ప
ఏమో కిన్ని టేకులు కావాలి అంటే.
కాదు,
అవును, ఇక్కడ ప్రొఫెషనల్, నాకు టేక్స్ కావాలి కదా, నువ్వు అన్ని టేక్స్ తీసుకుంటావు.
హలో, నేనేం ప్రొఫెషనల్ కాదు.
విష్ణు పరిగెత్తమంటే. గైస్ వాళ్ళైతే ఫోటోషూట్ తీసుకుంటున్నారు, మేమైతే చార్మినార్ పైకి వచ్చాము, నేను మా అత్త. ఇదిగోండి గైస్ పైనుంచి వ్యూ కనిపించదు. గైస్ ఇదిగోండి మేమైతే ఇక్కడ ఉన్నాము, వాళ్ళైతే అక్కడ ఉన్నారు ఫొటోస్ తీసుకుంటా.
చూసారా లొకేషన్ ఎంత బాగుందో.
గైస్ ఇప్పుడే చార్మినార్లో షూట్ కంప్లీట్ అయిపోయింది. నేనైతే ఫుల్ సాటిస్ఫై అయ్యా, ఎందుకంటే నాకు మంచి మంచి వీడియోస్ ఫొటోస్ వచ్చాయి కాబట్టి. నువ్వు సాటిస్ఫైయా?
నేను సాటిస్ఫైడ్. నాకైతే ప్రీ వెడ్డింగ్ లా అనిపించింది అనమాట. లాస్ట్ టైం మా అక్కకి జరిగింది కదా ప్రీ వెడ్డింగ్ షూట్, అవి ఆ వైబ్స్ వచ్చాయి నాకైతే.
మొత్తం ఆ వైబ్సే ఉన్నాయా?
కాకపోతే ఆ బావ బదులు నేనున్నా అనమాట.
మన ఇద్దరికి ప్రీ వెడ్డింగ్ జరిగింది ఈరోజు.
అప్పుడు కూడా ఎట్లా తెలుసా, మా అక్క ఇదే ప్లేస్లో కూర్చుంది, మా బావ ఇదే ప్లేస్లో కూర్చున్నాడు, నేను ఇదే ప్లేస్లో కూర్చున్నాను,
బా మళ్ళీ స్టార్ట్ చేసిందిరా అక్క ఇదే ప్లేస్, బావ ఇదే ప్లేస్.
ఛీ! ఎందుకులే నీకు ఈ వేస్ట్ బతుకు? ఛీ!
ఇందాక నుంచి ఇదే సోది చెప్తుంది, మొత్తం ప్రీ వెడ్డింగ్ వైబ్సే ఉన్నాయి అని చెప్పి.
అమ్మ అమ్మ కూడా ఇదే ప్లేస్లో కూర్చుంది.
కానీ ఒకటి ఒకటి తేడా ఉంది, ఇంకొకటి కూడా తేడా ఉంది.
కాకపోతే శారీస్ అప్పుడు ఏంటి
ఏంటంటే ఇక్కడ ఈ పక్కన కూర్చున్నాడు కదా ఈ అబ్బాయి, ఆ అబ్బాయి అంతకుముందు ప్రీ వెడ్డింగ్లో ఉన్నప్పుడు చాలా స్వీట్గా మాట్లాడేవాడు, చాలా కూల్గా సిగ్గుపడుతూ ఉండేవాడు అనమాట. కానీ ఇప్పుడు టోటల్లీ డిఫరెంట్.
దానికి కారణం ఎవరు? నువ్వే కదా.
ఆ సమయంలో గంగ చంద్రముఖిగా మారడం నేను గమనించాను.
నేనెందుకు అవుతాను?
ఇది ఒక పుస్తకం అన్నమాట. అది పుస్తకం తెరిచాక నాకు అనిపించింది అది
కాదు, మా అక్క అలా అవ్వడానికి కారణమే నువ్వు. స్ట్రెస్ ఎక్కువ ఇస్తున్నావు మా అక్కకి.
నువ్వు. అవును,
స్ట్రెస్ నీ నేను పడుతున్నా. ఏ మగవాడు స్ట్రెస్ ఇవ్వడమ్మా, స్ట్రెస్ పడతాడు.
నాకు నాకు నువ్వు చేసే పనులకి స్ట్రెస్ స్ట్రెస్ వచ్చేస్తుంది బాగా.
గైస్ నిజంగా మా అక్క ఎంత ఫ్రస్ట్రేట్ అవుతుంది తెలుసా, మార్నింగ్ నుంచి నన్ను ఎన్నిసార్లు అరిచిందో అసలు.
సైకో కాబట్టి, సైకో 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 కాదు.
రోజు అరుస్తూనే ఉంటుంది. ఎందుకు ఇంత సైకోయిజం వస్తుందో నాకు అర్థం కావట్లేదు.
అది అలాగే ఉండు.
ఏదో ఒక రోజు నా కళ్ళు ఈడ్చి ఈడ్చి కొడుతున్నట్టు రావాలా.
ఇంత కోపం ఉందా నా మీద నీకు?
నువ్వు బంగారం కదా.
ఇప్పుడు ఇప్పుడు బయటపడింది ఇంత కోపం ఉందని. సరే చూసుకుందాం,
ఫ్రస్ట్రేషన్ ఫ్రస్ట్రేషన్
చూసుకుందాం.
ఆగండి, నా ఫ్రస్ట్రేషన్ కూడా చెప్తాను, వెయిట్.
నీ ఫ్రస్ట్రేషన్ ఏంటి?
ఏమైంది తెలుసా, మార్నింగ్ నేను రోలింగ్ కోమ్తో కోమ్ చేసుకుంటున్నా నా హెయిర్ని. చేసుకున్న టైంలో మా అమ్మ వచ్చి అలా చేయకూడదు, ఆయన అట్లా చేయలేదు అని చెప్పేసి మొత్తం ఇరికిచ్చేసింది, చిక్కు చిక్కు పడిపోయింది. అమ్మ నాకైతే ఏడుపు వచ్చేసి ఏడ్చుకుంటూ ఉన్నా. ఇంకా బావ వచ్చి తీస్తా.
అదైతే నిజంగా కామెడీ అనిపించింది నాకు. తను ఏడుస్తుంది కానీ నాకు ఒక పక్క నవ్వు వస్తుంది.
అప్పుడు కూడా
పిచ్చండి ఇది.
అసలు కామెడీ ఏం తెలుసా, మా అమ్మ ఇరికిచ్చేసి మా అమ్మని వచ్చేయాలి దేవుడా వచ్చేయాలి దేవుడా అని చెప్పి నాకు ఒక పక్క
అంటే ఆ హెయిర్ కట్ చేయాలేమో అనుకున్నాం, అంతలా ఇరుక్కుపోయింది.
అసలు అమ్మో ఫస్ట్ లేసింది నేను, లాస్ట్ రెడీ అయింది.
సో ఇది నీ ఇది నీ ఫ్రస్ట్రేషన్.
చాలా ఫ్రస్ట్రేషన్.
నువ్వు నేనెందుకు తిట్టానంటే నువ్వు ఫాస్ట్గా రెడీ అవ్వలేదని నాకు ఫ్రస్ట్రేషన్ వచ్చి నేను తిట్టాను.
అవును, ఈ మధ్యలో ఎంత జరిగింది, నేను ఫస్ట్ రెడీ అవ్వాల్సింది అవ్వలేకపోయాను, దానివల్లే అవ్వలేకపోయాను.
సరే, ఎవరి ఫ్రస్ట్రేషన్ వాళ్ళది, నిజమే కదా గైస్?
కానీ ప్రతి చిన్న విషయానికి ఫ్రస్ట్రేట్ అయ్యేదైతే
ఈ సైకో
ఊరికైనా సైకో సైకో అన అనద్దు అమ్మాయిని.
నిజం.
ఆ,
భయం వేసింది సైకో.
పొద్దున పొద్దున వెనకాల కూర్చుని ఆమె అంది పెద్ద సైకో అని, రాక్షసి రాక్షసి అంది.
రాక్షసి అన్నాను కానీ సైకో అనలా నేను.
అవును, తెలుగులో రాక్షసి, ఇంగ్లీష్లో
రెండు
నువ్వు సైకో
సైకో.
ఒకటే, రెండు ఒకటే.
అనద్దు,
నేను అదే షాక్ అవుతున్నా, ఏంది పొద్దున అలా అని ఇప్పుడు అలా అంటుంది అని.
ఇప్పుడు అలా అంటుంది, మళ్ళీ తిడతావనేమో.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తాం?
రాక్షసి అన్నా అంతే. షూటింగ్ అయితే సక్సెస్ఫుల్ గా అయిపోయింది.
ఓకే గైస్, ఇంకా నెక్స్ట్ మనం ఇంకొక స్పాట్కి వెళ్దాము. అక్కడికి వెళ్ళాక కంటిన్యూ చేద్దాం.
గైస్ మైక్స్ అయితే లేవు, ఏమనుకోవద్దు, కొంచెం సౌండ్ డిస్టర్బెన్స్ వచ్చినా మాత్రం పట్టించుకోవద్దు. సో ఇదేంటంటే సింధు గెటప్ మార్చేసింది, ఇది ఓల్డ్ వింటేజ్ లుక్. చూడండి సింధుని, బాగుందా?
బాగుంది.
అఫ్కోర్స్ నాకన్నా కాదనుకోండి, కానీ బాగానే ఉంటుందిలే. సో ఇప్పుడు ఈ వర్షంలో మా పాటలు చూస్తే ఎలా ఉంటుందంటే, ఇదిగో నాది గొడుగు వేసుకొని తిరుగుతున్నాను,
కెమెరాలు తడుస్తున్నాయి బ్రో.
కెమెరాలు తడుస్తున్నాయి.
కెమెరాస్ తడుస్తున్నాయి, నా తల తడుస్తుంది.
సరే సరే పదండి పాపం, వెయిట్ చేస్తున్నారు, పదండి.
ఇది నా ఎంగేజ్మెంట్ శారీ, పాడైపోతుందేమో.
ఏం కాదులే పదా. సో వ్లాగ్ అయితే తీయలేకపోయాము, ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ చేశాను, కొంచెమైనా పెడదాం అసలుకి ఏంటి అని. సో చూద్దాం. సో మీకు ఇప్పుడు ఒక జిస్ట్ చూపిస్తున్నాను ఎలా ఉంటుందో షూట్ ఏందనేది చూడండి. మన సింధు గారు వర్షంలో తడుచుకుంటూ, ఇక్కడ పక్కన చింటూ గాడు డిస్టర్బ్ చేయకుండా పక్క నుంచి వెళ్తున్నాడు.
యా రెడీ, సూపర్ ఉంది. Three two one go.
నువ్వు తిరుగుతూ వెనక్కి పడ్డావనుకో ఇంకేం లేదు, అస్సామే,
గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడి చేష్టలు, వాడి బిల్డప్ను?
ఇంటికి కాదు వైరల్ అయిపోతావు. పాపం మన ఫోటోగ్రాఫర్స్ పడుతున్న కష్టాలు చూడండి. బ్రో ఒకసారి ఈ కెమెరాకు కూడా హాయ్ చెప్పండి.
Hi bro, మా కష్టాలు చూడండి. Yeah ready ready ready
so ఇంత కష్టాలు పడుతున్నందుకు మీరందరూ like share subscribe confirm చేసుకోవాలి గాయస్.
three two one go.
చూడండి.
చూసి చూడంగానే నచ్చేసావే, అడిగి అడగకుండా వచ్చేసావే.
సో ఈ రీల్ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తాం, ప్లస్ యూట్యూబ్లో కూడా పోస్ట్ చేస్తాం. రెండింటిలో సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కొట్టేసేయండి.
ఎప్పుడు పోస్ట్ చేస్తామో మాకే తెలీదు. ఎప్పుడు ఇస్తారు ఈ వీడియోస్?
ఇదిగో ఇదిగోండి, ఎప్పుడు పోస్ట్ చేస్తారో వీళ్ళని అడగాలి. ఎప్పుడు అన్ని
Three డేస్లో ఇచ్చేస్తాం బ్రో.
త్రీ డేసా?
బ్రో అన్ని రీల్స్ ఇస్తేనే పోస్ట్ చేస్తాం చెప్తున్నా. మీరు బిజీగా ఉన్నారని చెప్పి కొన్ని రీల్స్ ఇస్తే పోస్ట్ చేయలేం.
ఇచ్చేస్తాం బ్రో, మొత్తం ఇచ్చేస్తాం.
ఓకే, సో అవుట్పుట్ చూడండి ఎంత బాగుంటుందో. ఇతని పేరు Chandu, Chandu photography, Chandu photography కదా page.
Hi hi to everyone.
So yeah C C C photography ఇన్స్టాగ్రామ్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి.
Yeah yeah C C photograph.
Guys, reel shoot, photo shoot అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చాక చాలా లేట్ అయిపోయింది. అస్సలు ఓపిక లేదు, అలసిపోయాం అందరం. అండ్ ఇంకొకటి పైగా వర్షం ఒకటి. ఆ వర్షం మార్నింగ్ నుంచి అసలు ఎందుకు అలా ఏడిపించిందో మమ్మల్ని. ఆ రోజు అసలు ఆగకుండా పడింది. అసలు ఎందుకు ఇవాళ పెట్టుకున్నాం అన్నట్టు అనిపించింది నాకైతే.
ఇంకా ఆ రెయిన్ వల్ల అయితే నాకు అసలు చీర మొత్తం పాడైపోయింది. నా ఎంగేజ్మెంట్ శారీ అసలు అది ఎంత జాగ్రత్తగా పెట్టుకున్నానో మొత్తం పోయింది. ఫస్ట్ టైం అలా రెడీ అయ్యానని చెప్పి నాకు నేనే దిష్టి పెట్టుకున్నాను కదా, అందుకే అలా అయినట్టుంది.
ఊరుకో ఊరుకో.
సో ఇంకా మాకు వ్లాగ్ మార్నింగ్ ఎలా తీసామో ఆఫ్టర్నూన్ ఇంకా పెద్ద వర్షం పడేసరికి ఇంకా అసలు వ్లాగ్ కూడా సరిగ్గా తీయలేకపోయాం. ఎందుకంటే ఒక పక్క గొడుగు పట్టుకోవాలి, ఒక పక్క క్యారీ చేసుకోవాలి, ఒక పక్క కెమెరాకి పెట్టాలి గొడుగు, ఇన్నున్నాయి. ఇంకా వీడియో తీసే వాళ్ళు కూడా ఎవరు లేరనమాట. సో కొంచెమే తీయగలిగాము. ఫైనల్గా మా వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చినట్లయితే please like, share, comment and subscribe to our channel. Bye bye. Bye చెప్పు.
బాయ్.